ప్రకృతిలో ఎన్నో రకాల చెట్లు, ఒక్కో చెట్టు ఒక్కో విశిష్టతను కలిగి ఉంటాయి. సాధారణంగా అందరికీ తెలిసిన విషయం చెట్లు మనకు అవసరమైన ఆక్సిజన్ను అందిస్తాయని. అయితే అడవులకు నెలవైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవుల్లో ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి. అంతేకాదు, గ్రామీణ ప్రాంతాల్లో పొలం గట్లపై రహదారులకు ఇరువైపులా ఎన్నో ఏండ్ల చెట్లు ఉండి వచ్చిపోయే వారికి చల్లటి గాలిని అందిస్తూ ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. అయితే వేసవికాలం ఆరంభం కంటే ముందే ఇక్కడ చెట్లన్నీ ఆకులు రాలిపోయి బోసిపోయాయి. ఇదే సమయంలో కొన్ని చెట్లు మాత్రం లేత ఆకుపచ్చ రంగులో చిగురులు తొడిగి ఆకట్టుకుంటున్నాయి. అలాంటి చెట్లలో రావి చెట్లు ఉన్నాయి. ఆదిలాబాద్ మీదుగా వెళుతున్న జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న హరిత వనానికి వెళ్లే దారిలో రోడ్డుకు ఇరువైపులా కొత్త చిగురులు తొడిగిన రాగి చెట్లు సందర్శకులను ఆకర్షిస్తున్నాయి. కొన్ని లేత ఆకుపచ్చ రంగులో ఉంటే మరికొన్ని రాగి రంగులో గాలికి అటూ ఇటూ ఊగుతూ కనువిందు చేస్తున్నాయి. మండే ఎండలకు ఆకులు రాలిపోయి బోసిపోయిన చెట్ల నడుమ కొత్త చిగురు తొడిగిన ఈ రావి చెట్లు రోడ్డుకు ఇరువైపులా హారంలా నిలబడి కనువిందు చేస్తున్నాయి. వచ్చిపోయే ప్రయాణికులు కొద్దిసేపు ఆ చెట్ల కింద తమ వాహనాలను నిలిపి కొద్దిసేపు సేద తీరి వెళుతున్నారు. ఇదిలా ఉంటే ఈ రావి చెట్లు ఎంతో విశిష్టతను కలిగి ఉన్నాయి. పురాణాలలో కూడా వీటికి ప్రముఖ స్థానమే ఉంది. ఆధ్యాత్మికంగానే కాకుండా పర్యావరణం పరంగా కూడా ఈ రావి చెట్టు ఎంతో ముఖ్యమైందిగా చెప్పవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో ఏ ఊరికి వెళ్లినా ఊరి చివరనో ఆలయం వద్దనో రావి చెట్లు దర్శనమిస్తాయి. ముఖ్యంగా హిందూ సంప్రదాయంలో ఈ రావి చెట్టుకు ఎనలేని ప్రాధాన్యం ఉంది. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ పూజలు చేయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. అంతేకాదు, ఈ చెట్టుకు పూజలు చేయడం వలన సంతానం కలుగుతుందన్నది కూడా విశ్వాసం. చెట్లన్నింటిలోకి ఎక్కువ మోతాదులో ఆక్సిజన్ను విడుదల చేసే చెట్టు ఈ రావి చెట్టేనని చెబుతారు. కాగా ఈ రాగి చెట్టు విశిష్టతలను గురించి ఆదిలాబాద్కు చెందిన విశ్రాంత భాషోపాధ్యాయుడు సామల రాజవర్ధన్ న్యూస్ ఎయిటీన్కు వివరించారు.
రావి చెట్టును వ్యవహారికంలో రాగి చెట్టు అంటారు. సంస్కృతంలో అది అశ్వత్థ వృక్షం. సాధారణంగా హనుమంతుని గుళ్ళలో రాగి చెట్టు ఉంటుంది. అయితే రాగి చెట్టు లోపల విష్ణుమూర్తి ఉంటారని భావిస్తారు మన వాళ్ళు. విష్ణువే కాకుండా సకల దేవతలు అక్కడే ఉంటారట, రాగి చెట్టు కిందనే ఉంటారట. కాబట్టి రాగి చెట్టుని దేవతా వృక్షంగా భావిస్తారు మన భారతీయులు.
ఈ రాగి చెట్టు కిందనే బుద్ధుడికి జ్ఞానోదయమైంది. కాబట్టి బౌద్ధ ధర్మాల్లో, బౌద్ధుల ఆరామాలలో, బౌద్ధుల చిత్రలేఖనాలలో, శిల్పాలలో రాగి చెట్టుని రాగి ఆకు ఆకారంలో దర్వాజాలు, కిటికీలు కనబడుతూ ఉంటాయి. ఈ రాగి ఆ, పళ్ళు కూడా ఉంటాయి. దానికి ఆ, చిన్న చిన్న పండ్లు ఆ, పండుతూ ఉంటాయి రా- మర్రి చెట్టు లాగానే. ఇది హిందీలో దీన్ని పీపల్ అంటారు, పీపల్కి ఝాడ్. ఇది చాలా సంవత్సరాలు బతుకుతుంది, వందల సంవత్సరాల వరకు కూడా బతుకుతుంది. దాని కాండం యొక్క వెడల్పుని బట్టి అది ఎన్ని సంవత్సరాల క్రితంది అనేది మనం గుర్తించవచ్చు.
ఈ రావి చెట్టును దేవతా వృక్షమని పిలుస్తారని, ఇది కొన్ని వందల సంవత్సరాలు జీవించి ఉంటుందని తెలిపారు. అటు ఈ రావి చెట్టుకు మహిళలు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో పూజలు చేస్తారని, అలా పూజలు చేయడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని ఆదిలాబాద్ పట్టణంలోని విద్యానగర్కు చెందిన గృహిణి ఎస్ శైలజ న్యూస్ ఎయిటీన్తో చెప్పారు.
ఆ, రాగి చెట్టు విశిష్టత చాలా గొప్పది. ఈ మొన్న వచ్చిన సోమవారము సోమవతి సోమవారము, అది చాలా పవిత్రమైనది. ఈ సోమవారం రోజున రాగి చెట్టుకు ఒక జాకెట్ పీసు పెట్టి నూ తెల్ల దారంతో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయాలి. చేస్తే చాలా సంకల్పం అనుకొని చేస్తూ ఉంటే చాలా మంచిగా మనకు అలసట అనిపించదు, ఏది అనిపించదు. మనకు ఏదైనా అనుకున్న పని చాలా సులువుగా తొలగిపోతుంది, మంచిగా జరుగుతుంది. అందరూ ముత్తైదువలు ఎంతో మంది వచ్చి పూజ చేస్తూ ఉంటారు. అందరూ పూజ చేసి అందరికీ అన్ని విధాల అన్ని దేవుడు అన్ని ఇస్తాడు. ఆ రాగి చెట్టు దేవతలు చాలా మంది దేవతలు ఉంటారు రాగి చెట్టు క్రింద. అందుకే రాగి చెట్టుకు చాలా పూజ చేయాలి. ప్రతి అది సోమవారము శనివారము మూడు ముంతల నీళ్లు పోసి చుట్టూరుగా తిరిగితే చాలా మంచిది. అన్ని మనకు ఏదన్నా దోషాలు ఉంటే తొలగిపోతాయి.